దేవునికి స్తోత్రం. దేవుని కృపను బట్టి, దేవుని దయను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మీ అందరికీ వందనాలు. దేవుని బిడ్డలారా, గడిచిన ఎపిసోడ్లో దేవుని నమ్ముట, మనుషులు నమ్ముట ఎంత ప్రమాదమో మనం నేర్చుకున్నాం. ఈరోజు కూడా మరొక విషయాన్ని ధ్యానం చేద్దాం. మనందరం మనుషులం. మనుషులుగా మనకి సహాయం చాలా అవసరం. మనిషి ఒంటరిగా బ్రతకలేడు, పక్క వాళ్ళ సహాయం కావాలి. అందుకే ఒక సామెత ఉంది, బంగారు పళ్ళానికైనా గోడ సేర్పు కావాలంట. అంటే బంగారం పళ్ళెం నిలబడాలంటే గోడ అనేది సపోర్ట్ కావాలి. ఆ సహాయం లేకపోతే బంగారు పళ్ళెం కూడా నిలబడలేదు. అట్లాగే మనిషి ఎంత ధనవంతుడైనా, ఎంత బలవంతుడైనా, ఎంత జ్ఞానవంతుడైనా, ఎన్ని రీతిలుగా ఉన్నా మనిషికి మనిషికి సహాయం చాలా అవసరం. దేవుని సహాయం చాలా అవసరం. చాలాసార్లు మనం మనుషుల సహాయాన్ని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ చాలాసార్లు మనం నమ్ముకున్న మనుషులు మనకు సహాయం చేయరు. కానీ బైబిల్లో ఇలా ఉంది. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనంలో ఏమని ఉంది తెలుసా? మొర్దెకై ఎస్తేరు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు, యూదులకు మరి ఒక దిక్కు నుండి సహాయము వచ్చును, యూదులకు వేరొక దిక్కు నుండి సహాయం వచ్చును అని చెప్తున్నాడు. వాస్తవానికి మొర్దెకై ప్రాణాపాయంలో ఉన్నాడు. అవతల శత్రువు చంపాలనుకుంటున్న వాడు మంత్రిగా ఉన్నాడు. ఆయన ఏది చెప్తే అదే రాజుగారు చేసే దినాలు అవి. అంత పెద్ద శత్రువుని ఎదుర్కొంటూ ఆల్రెడీ ఉరికంబం రెడీ అయిపోయిన వ్యక్తి చాలా ధీమాగా, చాలా ధైర్యంగా రాణిగారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వే మాకు సహాయం చేయాలి, నీవే మాకు దిక్కు, మీరే మాకు ఆధారం అమ్మా అనాల్సిన మొర్దెకై చాలా ధీమాగా నువ్వు సహాయం చేయమ్మా, నువ్వు సహాయం చేయకపోతే మాకు వేరొక దిక్కు నుండి సహాయం వస్తుంది యూదులకి, నువ్వు సహాయం చేయనందుకు నీవే నాశనం అవుతావు అని చెప్తాడు. ఈరోజు నేను ఒక సంగతి మీకు చెప్పడానికి పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడ్డా. అదేంటో చెప్పనా? నువ్వు దేవుని బిడ్డవైతే, నువ్వు యూదుడివైతే, ఇశ్రాయేలుడు అయితే అని లేదు అక్కడ, యూదుడివైతే. ఇశ్రాయేలు అంటే 12 గోత్రాలను, యూదులు అంటే అందులో 4వ గోత్రం. ఇశ్రాయేలుకి 12 గోత్రాల్లో యూదా గోత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. వారు అన్యులతో కలిసిపోలేదు. ఇశ్రాయేలులో యూదుల ప్రత్యేకత, యూదా గోత్రం ప్రత్యేకత ఏంటో చెప్పనా? ఇశ్రాయేలు అందరూ అష్షూరికి బానిసగా వెళ్ళారు, అష్షూరీయులకు బానిసలయ్యారు, వీళ్ళు వాళ్ళతో కలిసిపోయారు. కానీ యూదులు బబులోనుకు బానిసలయ్యారు, కానీ కలవలేదు, వాళ్ళ బొమ్మకు దండం పెట్టలేదు, వారు దేవుని కొరకు నిలబడ్డారు.
యూదులు ఇశ్రాయేలు రాజ్యం రెండుగా చీలిపోయి అందరూ యెరోబాము పక్షంగా వెళ్ళిపోయిన 11 గోత్రాలు, యూదులు మాత్రం రెహబాము పక్షంగానే నిలబడ్డారు. సౌలు చచ్చిపోయిన తర్వాత సౌలు కొడుకును ఒకడు రాజుగా చేస్తే అందరూ అటు వెళ్ళారు, కానీ యూదులు మాత్రం దావీదు పక్షంగానే ఉన్నారు. యూదులు ఎప్పుడు కూడా దేవుని పక్షంగా నిలబడిన గోత్రం అది. అందుని బట్టి మొర్దెకై, అందుకే యూదులు కాబట్టే ఆ యొక్క రాజ్యంలో నేను యూదుని కనుక అలాగూ చేయలేనన్నాడు మొర్దెకై. కాబట్టి యూదులకు వేరొక దిక్కు నుండి సహాయం వస్తుంది. గుర్తుపెట్టుకో, నీవు యూదుడిగా లోకంతో కలిసిపోకుండా లోకస్తులతో ప్రత్యేకింపబడి నువ్వు జీవిస్తే నీకు నువ్వు అనుకున్న దిక్కు నుంచి అయినా నువ్వు ఆశించిన దిక్కు నుంచి అయినా నీకు సహాయం రాకపోదేమో కానీ, రాదేమో కానీ వేరొక దిక్కు నుండి నీకు సహాయం పంపిస్తాడు. నీకు సహాయం రావడమే. కాకపోతే నువ్వు అనుకున్న దిక్కు కాకపోవచ్చు, నువ్వు అనుకున్న మనుషులు కాకపోవచ్చు, వేరొక దిక్కు నుండి రావచ్చు. అందుకు నేను కొన్ని సంగతులు బైబిల్లో మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిది, దావీదును సౌలు తరుముతున్నాడు కదా, తెలుసు కదా. దావీదు గొలియాతును చంపిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలు సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది అని కాస్త కేకలు గట్టిగా వేసేసరికి కక్ష కట్టేసి విషపు చూపు చూసి సౌలు దావీదుని ఏ రీతికైనా చంపేద్దామని తరుముతున్న దినాలు అవి. సౌలు దావీదును తరుముతుంటే సౌలు దగ్గర సైన్యముగా దావీదు సొంత అన్నయ్యలు ఉన్నారు తెలుసా. దావీదు అన్నయ్యలు అందరూ సైన్యం అండి, సౌలుతోటే ఉన్నారండి. దావీదుకు అన్నయ్యలు ఇంతైనా సహాయం చేయలేదు. సొంత అన్నలు, అరే సౌలు గారు నిన్ను చంపాలనుకుంటున్నాడు దావీదు, నువ్వు పారిపో అని ఎప్పుడు సలహా ఇవ్వలే, ఎప్పుడు తప్పించే ప్రయత్నం చేయలేదు, పోతే పోని అని వదిలేశారు. కానీ అద్భుతమైన ఆశ్చర్యకరమైన సంగతి మీకు చెప్పనా, శత్రువు కొడుకైన యోనాతాను చేత దేవుడు దావీదుకు సహాయం అందించాడు. హల్లెలూయా. ఏ సౌలు చంపాలని దావీదును ప్రయత్నం చేస్తున్నాడో వాళ్ళ కొడుకుని యోనాతాను చేత దావీదుకు గో మా నాన్న నిన్ను చంపాలనుకుంటున్నాడు, పారిపో, దాక్కో అని దావీదుకు సహాయం చేసి కాపాడింది ఎవరంటే శత్రువు కుమారుడు. అందుకే బైబిల్ ఇలా ఉంది కదా, నీకు శత్రువులు ఇంట భోజనం సిద్ధపరుస్తానని. శత్రువు ఇంట్లో ఉండే సహాయం వచ్చింది. మోషేకు ఫరో ఇంట్లో ఐగుప్తీలే శత్రువులు, కానీ ఐగుప్తీల నుంచే ఆ మంత్రసానులే సహాయం చేశారు. మన దేవుడు గొప్పతనం ఏంటో చెప్పనా, మన శత్రువుల నుంచి మనకు సహాయం అందిస్తాడు దేవుడు. దావీదుకు అన్నదమ్ములు సహాయం చేయలేదు, కానీ దావీదుకు సౌలు కుమారుడు యోనాతాను సహాయం చేసి వేరొక దిక్కు నుండి సహాయం వచ్చింది. రెండోది చెప్తున్నాను, యేసు ప్రభు సిలువ మోస్తున్న సమయంలో బాగా అలసట చెంది పడిపోయిన సమయంలో మరి ఎవరో ఒకరు కాసేపు ఎత్తుకోపోతే బండి ముందుకెళ్ళని పరిస్థితి వచ్చినప్పుడు ఆయనకి సహాయం చేయాల్సిన శిష్యులు ఉన్నారే, శిష్యులు 3.5 సంవత్సరాల వెనకాల ఉన్నారు కదా, ఏ శిష్యుడు సహాయం చేయలేదు.
కానీ మీకు మాట చెప్పనా, అప్పుడు ఎవరో ఎరగని వ్యక్తి, పల్లెటూరు వాడు, కురేనీ వాడు, సిరియా చెందినవాడు సీమోను వచ్చి సిలువలో యేసుకు సహాయం చేయడం కొంచెం మనం చూస్తాం. సహాయం చేయాల్సిన మనుషులు యేసు ప్రభుకు సహాయం చేయకపోయినా, ప్రణాళికలో ఏర్పాట్లో శిష్యత్వాన్ని శిష్యుడని పేరు పొందకపోయినా సీమోను మాత్రం వచ్చి సహాయం చేశాడు, సహాయం అందింది. మూడోది చెప్పనా, యేసు ప్రభు వారు పగల 3 గంటలకు మరణించారు. సాయంత్రం 6 గంటల లోపు సమాధి కార్యక్రమం జరగాలి. అది 6 జరగకపోతే మళ్ళీ 24 గంటలు విశ్రాంతి దినమంతా గడిచిపోవాలి, శరీరం పాడైపోద్ది. ఎప్పటిలా ఫ్రీజర్ బాక్సులు లేవు. ఏం చేయాలి? పట్టించుకునే నాదుడు లేడు. యేసు ప్రభు శిష్యులు ఎవరు అక్కడ లేరు. అద్భుతం చెప్పనా, అప్పుడు అరిమతె యోసేపు అనే వ్యక్తి వచ్చి ప్రాణానికి తెగించి శరీరాన్ని అడిగి ఆ శరీరాన్ని సిలువలో నుండి దించాడు. దించిన తర్వాత యూదులకు ఒక మర్యాద ఉంది, ప్రతి శరీరానికి కొత్త బట్ట చుట్టాలి. పెట్టు కాదు, మనం ఇప్పుడు పెట్టు పెడుతున్నాం, పెట్టు కోసం సంఘాలు గింజలు ఆడిపోతున్నాయి, పెట్టు కోసం కింద మీద పడకండి. యేసు ప్రభుకి బట్ట చుట్టారని ఉంటారు, బట్ట చుట్టాలి, సెంట్లు కొట్టాలి, పర్ఫ్యూమ్స్ కొట్టాలి, అప్పుడు సమాధి కార్యక్రమం చేయాలి. యేసు ప్రభుకి ఎవరు లేరు, శిష్యులు ఎవరు? 12 మంది శిష్యులు ఆయన వెనకాల ఉండి ఆయనతోటి నడిచి అన్ని అద్భుతాలు చూసి అన్ని ఆశ్చర్యకార్యాలు చూసిన శిష్యులు ఆయన వెనక లేరు. కానీ ఏర్పాట్లు మనకెవరికి ఎప్పుడో ఒకసారి కనబడి అరిమతె యోసేపు ఆ రోజు వచ్చాడు. వచ్చి యేసుప్రభు శవాన్ని అడిగాడు. అంతేకాదు, ఆ సమయంలో ఏమండి, నికోదేమో యూదులకు భయపడి దేవునికి దూరంగా ఉన్నవాడు, సత్యం తెలుసుకుని కూడా ఆ రోజు తెగించి వచ్చి యేసు శరీరానికి సెంట్లు పూసినట్టుగా వాళ్ళిద్దరూ సమాధి చేయడానికి కూడా స్థలం లేకపోతే అరిమతె యోసేపు తన సమాధి స్థలాన్ని ఇచ్చి యూదుల మర్యాద చొప్పున యేసు ప్రభు సమాధి కార్యక్రమం జరగడానికి వాళ్ళు నిలబడ్డారు. దేవుని బిడ్డ, విషయం నీకు అర్థమవుతుందా? నీకు సహాయం యేసు ప్రభుకు సమాధి చేయాల్సిన శిష్యులు చేయకపోతే వేరొకరు చేశారు. దావీదుకు సహాయం చేయాల్సిన అన్నదమ్ములు సహాయం చేయకపోతే శత్రు కుమారుడు చేశాడు. మరొక సంగతి చెప్పి నేను ముగించిన, యూదులు బబులోను తిరిగి వచ్చిన తర్వాత వారు మందిరాన్ని కట్టలే. ఇది నేను ఇప్పుడు చెప్తున్న విషయాలు బైబిల్లో పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం ఎక్కువగా చదివిన వారికి అర్థమవుతుంది. బబులోను తిరిగి వచ్చారు. నెహెమ్యా అయితే యెరూషలేము కోటగోడలు కట్టాడు. మందిరాన్ని కట్టకపోతే యోవేలు ప్రవక్త వచ్చి మందిరాన్ని కట్టండి అని హెచ్చరించాడు కదా. మీకు మాట చెప్పిన, ఎవ్వరూ కట్టకపోయినా, యూదులు ఎవరూ కట్టకపోయినా, యూదుల మందిరం యూదులు కట్టకపోతే, ఎజ్రా 1:1 చదవండి, పరాయి అన్యరాజు కోరేషు యూదుడు కాదు, ఇజ్రాయేలుడు కాదు, పరాయి రాజు, అన్యరాజు వచ్చి కోరేషు ఆ మందిరాన్ని కట్టించాడు. కట్టాల్సిన వాళ్ళు కట్టకపోయినా అన్యరాజుతో దేవుడు కొట్టించాడు. ఎజ్రా 1:1 చదవండి, 1:1 నుంచి అలా 2-3 చదవండి. నేను ముగిస్తున్నాను. ఈ రోజున అంశం ఏంటి చెప్పనా? నీకు సహాయం చేయాల్సిన వారు నీకు సహాయం చేయకపోయినా, నీ పక్షంగా ఉండాల్సిన వారు నీ పక్షంగా ఉండకపోయినా, నిన్ను ఆదరించాల్సిన వారు నిన్ను ఆదరించకపోయినా, నీకు తోడుండాల్సిన వారు నీకు తోడుండకపోయినా, దేవుడు నీ పక్షంగా వేరొకరిని సిద్ధపరుస్తాడు. వారు నీ పక్షంగా నిలబడతారు, వారు నీకు తోడుగా ఉంటారు, వారు నిన్ను ఆదరిస్తారు, వారు నీకు సహాయం చేస్తాడు. అందుకే దేవుణ్ణి ఆధారం చేసుకుందాం. దేవుని కృప మనకు తోడై ఉండును గాక.